అందరికీ నమస్కారం తెలుగు కథల నిలయం ఛానల్కి స్వాగతం ఎక్కడి నుంచండి ఆ ఉత్తరం భర్త చేతిలో ఉత్తరం చూసి అడిగింది కౌసల్య నుంచి మీ అయ్య దగ్గర నుంచి ఆ పల్లెటూరి మేళం మళ్ళీ మన ఇంట్లో మకాం పెడతారట భర్త వెంకట్రావు మాటల తీరు ముఖంలోని భావాలు చూస్తుంటే అర్థమైంది కౌశల్యకి తాను మళ్ళీ త్వరలోనే ఒక తుఫానుని ఎదుర్కోవాల్సి వస్తుందని ప్రతి సంవత్సరంలోనూ ఇంచుమించు ఆరు నెలలు ఈ తుఫాను దాడికి తట్టుకుంటూనే ఉన్నప్పటికీ ఈసారి ఎందుకో గుండెలు దడదడ కొట్టుకున్నాయి తలుచుకుంటేనే తల తిరుగుతోంది కళ్ళు చీకట్లు కమ్ముతున్నాయి చేతులు కాళ్ళు వణుకుతున్నాయి చివరికి మతిభ్రమణం కూడా జరగవచ్చనిపించింది కౌశల్యకి ఈసారి ఏమైనా సరే ఈ సమస్యకి ఓ పరిష్కారం ఆలోచించాల్సిందే లేకపోతే ఇక ఈ తుఫానులకి తను తట్టుకోలేదు మానసికంగా ఆందోళనలు ఎక్కువయ్యేసరికి శరీరం కూడా రోజు రోజుకి ఆరోగ్యాన్ని కోల్పోతోంది ఈసారి ఏమైనా సరే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సిందే దృఢంగా నిశ్చయించింది కౌసల్య కౌసల్య తల్లిదండ్రులు రామయ్య సీతమ్మ వారికి ఇద్దరే అమ్మాయిలు పెద్ద కూతురు సుమిత్రకి చిన్నప్పుడే పెళ్లి చేసేశారు వారి స్వగ్రామంలోనే ఉన్న బంధువుకిచ్చి ఇక రెండవ కూతురు కౌసల్య చదువుకుంటానని పట్టుపట్టి పట్టణంలో ఉన్న మేనమామ ఇంట్లో ఉండి చదువుకుంది బిఎస్సి బిఈడి ముగించి ఆ పట్టణంలోనే ఉన్న ఒక గవర్నమెంట్ స్కూల్లో టీచర్ ఉద్యోగం సంపాదించింది వారి కులంలో చదువుకున్న అమ్మాయిలు తక్కువ అందులో కౌశల్య అందంగానే ఉంటుంది కనుక ఆ కులంలోని చదువుకున్న అబ్బాయిలు కొందరు ఆమెను చేసుకోవాలని ఉవ్విళ్ళూరారు వెంకట్రావు ఇంజనీర్ ఆస్తిపరుడు సిటీలో మంచి సెంటర్లో సొంత ఇల్లు ఉంది మనిషి బాగుంటాడు చెడు అలవాట్లు లేవు ఇవన్నీ చూసి వెంకట్రావుకి కౌశల్యనివ్వాలని రామయ్య సీతమ్మ నిశ్చయించారు కౌశల్య కూడా అందుకు ఇష్టపడింది రామయ్య తనకి ఉన్న ఇరవై ఎకరాల పొలంలో ఉన్నవాళ్ళు ఇద్దరు అమ్మాయిలే కాబట్టి పెళ్లి సమయంలోనే ఇద్దరికీ చెరొక ఐదు ఎకరాలు రాసి ఇచ్చేశాడు మరో ఐదు ఎకరాలు కూతుళ్ళ పెళ్లిళ్ళకి పురుళ్ళకి అల్లుళ్ళ పండగ సత్కారాలకి హారతి కర్పూరంలా హరించిపోయింది వ్యవసాయాన్నే నమ్ముకుని చదువు సంజలు లేక వేరే ఆదాయం వచ్చే విధంలేని రామయ్య మిగిలిన ఆ ఐదెకరాల మెట్ట పొలంతోనే ఏదో మెట్టపైర్లు పండించుకుంటూ ఆ పల్లెటూరిలోని సొంత ఇంట్లో ఉంటూ కాలం గడిపాడు భార్యతో కాని రాను రాను అతడి ఆరోగ్యం దెబ్బతింది వయసు ముదిరింది కళ్ళు కనబడ్డం లేదు భార్య సాయంతోనే అన్ని పనులు జరుగుతున్నాయి కనీసం చూపైనా సరిగ్గా ఉంటే తన పని తాను చేసుకోవచ్చుననే అతడి బాధ రాను రాను సీతమ్మ ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే తయారైంది పల్లెటూరి ఇంటి చాకిరి వంట పని అన్నీ చూసుకునే ఓపిక ఆమెకి లేదు ఊళ్ళో ఉన్న పెద్ద కూతురి సుమిత్రని అల్లుడిని పిల్లల్ని వచ్చి ఇంట్లో ఉండమన్నాడు రామయ్య మా ఇల్లు వాకిలి అన్నీ ఉండగా అవి వదులుకొని మీ ఇంట్లో ఉండడం మాకేం కర్మ అన్నాడు అల్లుడు పోనీ మేమే వచ్చి మీ ఇంట్లో ఉంటాం మాకు బొత్తిగా ఓపిక లేదు ఇంటి పని వంట పని మీ అత్త చూసుకోలేకపోతోంది పొలం చూసుకోవడానికి పాలికాపును పెట్టాను వాడి జీతం పోగా నువ్వే మిగిలింది తీసుకో అన్నాడు రామయ్య బాగుంది వరస ఉన్నది ఐదు ఎకరాల మెట్ట పొలం వచ్చే ఆదాయమే తక్కువ అందులో పాలికాపు జీతం పోగా మిగిలే కాస్త మీకు బట్టలకి తిండికి మందులకి నీ చుట్ట మొక్కలకే చాలదు ఇక నేనేంటి తీసుకునేది మిమ్మల్నే నేను పోషించాలి ఇదంతా ఎందుకు నీ చిన్న కూతురికి పెద్ద చదువు చదివించావుగా ఉద్యోగం చేస్తుందాయే దాని దగ్గరికే పో నీ పెద్ద కూతురు ఉద్యోగం చేసి సంపాదించడం లేదు మిమ్మల్ని పోషించడానికి అన్నాడు అల్లుడు ఇక చేసేది లేక ఆ పల్లెటూరి ఇంట్లో అద్దెకి కూడా ఎవరూ రారు కనుక ఎవరూ రారు కనుక తెలిసిన వాళ్ళని కాస్త చూస్తూ ఉండమని చెప్పి చిన్న కూతురు దగ్గరికి ప్రయాణం అయ్యారు ఆ దంపతులు కౌసల్యకి తనని కనీ పెంచి పోషించి చదివించి ఇంత దాన్ని చేసిన తన తల్లిదండ్రులని వారి చివరి దశలో తను ఆదుకోవాలనే ఉంది కానీ వెంకట్రావుకి తన అత్తామామల పల్లెటూరి పాతకాలం అలవాట్లు నచ్చవు ఎక్కడ పడితే అక్కడ పడటం చుట్టలు కాల్చి ఆ బూడిద ఎక్కడ పడితే అక్కడ రాల్చటం సగం కాల్చిన పీకలు ఎక్కడ పడితే అక్కడ పడేయడం గట్టిగా మాట్లాడడం నవ్వడం లాంటివి నచ్చవు ఇతడు చెప్పినా వాళ్ళ అలవాట్లు వాళ్ళు మార్చుకోలేరు తమ హోదాకి తగ్గట్టు డిగ్నిఫైడ్గా ఉండాలంటాడు కౌశల్య చదువుకొని పట్నంలో పెరిగింది ఉద్యోగం చేస్తోంది కనుక ఆమె తన భర్తకి తగినట్లు మసులుకుంటుంది ఇటు తల్లిదండ్రులకి చెప్పి చూసినా వీళ్ళు పద్ధతులు మార్చుకోలేరు వాళ్ళని ఆ వయసులో గట్టిగా తిట్టలేదు భర్త తిడుతుంటే సహించలేదు ఇటు చెప్పలేక అటు చెప్పలేక నలిగిపోతుంది కౌశల్య నెలకి దగ్గర దగ్గర మూడు వేలు సంపాదిస్తోందన్న మాటే గాని జీతం రాగానే భర్తకే ఇచ్చేస్తుంది నిత్య అవసరాలకి అతడిని అడిగే తీసుకుంటుంది ఏ ఖర్చు చేసినా అతడినడిగే చేస్తుంది పెళ్లికి తన పుట్టింటి వారిచ్చిన ఐదెకరాల పొలం అమ్మేసి మేడం మీద మోడ్రన్ గా ఇల్లు కట్టి అద్దెకిస్తానంటే లేదు కౌశల్య కొడుక్కి లక్ష రూపాయలు డొనేషన్ కట్టి హాస్టల్లో పెట్టి ఇంజనీరింగ్ చదివిస్తున్నాడు వెంకట్రావు కూతురికి మరో లక్షకి పైనే డొనేషన్ కట్టి మెడిసిన్ చదివిస్తున్నాడు అత్తమామల్ని చూస్తే మాత్రం గొంగలి పురుగుల్ని చూసినట్లు ఉంటుంది వెంకట్రావుకి ఇక్కడ అల్లుడి ఆంక్షలు తిట్లు విసుగులు సహించలేక మనుముడు మనమరాళ్ళ నిరసనలకి తట్టుకోలేక కౌసల్య తెల్లవారుజాము నాలుగు గంటలకి లేచి చేసే ఇంటి పని వంట పని ఆఫీసు తిరిగి వస్తూనే పని రాత్రి వరకు చదువు క్షణం తీరికలేని కూతుర్ని తాము ఉండి ఇంకా కష్టపెడుతున్నామనే బాధతోనూ తిరిగి పెద్ద కూతురు దగ్గరికి వెళ్తూ ఉంటారు తిండి కూడా సరిగా తినివ్వని ఆ అల్లుడి ఇంట్లో ఉండలేక తిరిగి ఇక్కడికి వస్తారు రామయ్య సీతమ్మ తందికి కళ్ళు కనపడకపోవడం మూలాన మరిన్ని సమస్యలు ఎదురవుతున్నాయని గ్రహించిన కౌశల్య అతడిని ఓ రోజు కళ్ళ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది కళ్ళకి క్యాట్రాక్ట్ వచ్చిందని ఆపరేషన్ చేస్తే సరిపోతుందని డాక్టర్ చెప్పారు ఆపరేషన్ అంటే డాక్టర్ ఫీజు మందులు ఆసుపత్రిలో రూము అన్నింటికి కలిపి ఐదారు వేలు కావచ్చు అంత ఖర్చు భర్తని అడగందే తను చేయలేదు అందుకే ఓ రోజు అడిగింది కౌశల్య ఏమండి నాన్నగారికి కళ్ళు సరిగా కనిపించడం లేదు అందుకే మరీ సమస్యలు ఎదురవుతున్నాయి డాక్టర్కి చూపించాను క్యాట్రాక్ట్ ఉందని ఆపరేషన్ చేయాలని చెప్పారు ఆయనకు ఆపరేషన్ చేయిస్తే ఆయన పనులు ఆయన చేసుకోవడానికి వీలవుతుంది అమ్మకి మనకి కూడా శ్రమ తగ్గుతుంది కళ్ళు సరిగా కనపడితే మీరు విసుక్కునేలాంటి అవకతవక పనులు చేయకుండా ఉంటాడు అంది చాలే బురదలో పొర్లే పంది బురదలోనే సుఖం ఉందనుకుంటుంది గాని పందిరి మంచం మీద పడుకోబెడితే పడుకుంటుందా వెళ్ళి మళ్ళా ఆ బురదలోనే దొర్లుతుంది మీ వాళ్ళకి కళ్ళు కనిపించినా కనిపించకపోయినా ఒకటే కాదండి మొన్న మన ఇంట్లో ఎన్నో సార్లు కళ్ళు కనబడక గోడ తగిలించుకొని తలకి రక్తం వచ్చింది రెండు మూడు సార్లు కాళ్ళకి ఏవో తగిలి పడి నడుం పట్టేసి లేవలేకపోతే అమ్మ లేవతీయడానికి బాత్రూమ్కి అవస్థ పడింది ఆవిడికి వయసు కదా కనుక ఆపరేషన్ చేయిస్తే ఆయన పనులు ఆయన చేసుకుంటాడు అంది నిదానంగానే నీ జాలి కబుర్లు బాగానే ఉన్నాయి కానీ ఆపరేషన్ అంటే మాటలా ఐదారు వేలు పైనే ఖర్చవుతుంది అంత డబ్బు నుంచి తెస్తాం రేపో మాపో ప్రాణం పోయే ఈ ముసలాడికి అంత పెట్టడం దండగా అన్నాడు స్థిరంగా వెంకట్రావు కౌసల్య మనసు చివుక్కుమంది ఐదెకరాల పొలం వరకట్నంగా ఇచ్చి పెళ్లి చేశారు మిగిలిన ఆస్తిలో కూడా వాళ్ల తదనంతరం సగం ఆస్తి తమ సొంతమవుతుంది అన్నిటికీ మించి తనని కన్నీ పెంచి పెద్దచేసి చదువు చెప్పించారు ఈనాడు మూడు వేలు తను నెలకి సంపాదిస్తోందంటే అది వారి అది వారి చలవే తన తండ్రి ఇచ్చిన పొలం అమ్మి మేడ మీద వేసిన వాటాకి అద్దె నెలకి రెండు వేల ఐదు వందలు వస్తోంది ఇంత ఆదాయం వారి వల్ల పొందుతూ వారి ఆరోగ్యానికి ఆరు వేలు ఖర్చు పెట్టడానికి వెనుకాడే భర్తని ఏమనాలి ఏమనగలదు అని భర్తతో విరోధం తెచ్చుకోగలదా అలా అని చూస్తూ చూస్తూ అన్యాయాన్ని సహించగలదా అందుకే స్థిర నిర్ణయం చేసింది ఎక్కడికి వెళ్తున్నావు అడిగాడు వెంకట్రావు నాన్నకి ఆపరేషన్ అయింది చూడ్డానికి వెళ్తున్నాను ఎప్పుడైంది ఎక్కడైంది ఎలా అయింది నాతో చెప్పలేదేం చెప్పి ఏం లాభం ఆ ముసలాడి మీద ఖర్చు పెట్టడం దండగా అని తీర్మానించారుగా అయితే మరెలా ఖర్చు పెడుతున్నావు నా డబ్బెలా ఖర్చు పెడతానండి నా దగ్గర డబ్బు ఆధునిక సమాజంలో స్త్రీలు సంపాదన పరులే కానీ స్వతంత్రులు కారు తన సంపాదన మీద తనకి ఖర్చు పెట్టుకునే అధికారం లేదు అటువంటప్పుడు తల్లిదండ్రులకు ఖర్చు పెట్టే అధికారం ఎలా వస్తుంది అంది నిదానంగానే డొంక తిరుగుడు మాని డబ్బు ఎక్కడి నుంచి తెచ్చావో ఎలా ఖర్చు పెడుతున్నావో చెప్పబోయ్ మన డబ్బు కాదు అది వాళ్ళ డబ్బే వాళ్ళకంత డబ్బెక్కడిది మా ఊళ్ళో నా వాటాకి వచ్చే ఇల్లు అమ్మేశాను నీకెవడిచ్చాడు ఆ స్వతంత్రం నాతో మాట వరుసకైనా చెప్పలేదే చదువుకున్న దాన్నని పొగరు కాకపోతే ఏమిటా నిర్ణయాలు స్వతంత్రాలు అవునండి భర్త భార్యకి ఆర్థికంగా స్వతంత్రం ఇవ్వనప్పుడు అత్యవసర పరిస్థితిలో ఆమెకి ఆమె స్వయం నిర్ణయం తీసుకోవడంలో తప్పులేదు నా మీద చదువుకి ఖర్చు పెట్టాడు నాన్న అయినా ఆయనకి ఫలితం దక్కలేదు ఆ ఫలితం మీరే నెల నెల అనుభవిస్తున్నారు ఆయన ఇచ్చిన ఐదు ఎకరాల పొలానికి ఫలితం నెల నెల అద్దె రూపంలో రెండు వేల ఐదు వందలు వస్తోంది అంటే మొత్తం నెలకి ఇంచుమించు ఆరు వేలు మీకు లభిస్తోంది అయినా ఆ విలువ మీకు తెలియలేదు అయినా ఒక్కసారి ఆపరేషన్కి ఆయనకి ఒక ఆరు వేలు ఖర్చు చేయడం ఇష్టం లేకపోయింది ఇక నా వాటాకి వచ్చే ఆ పల్లెటూరి ఇల్లు సగం మీద వచ్చే కొద్దిపాటి డబ్బు మీకో లెక్క అంది కౌసల్య ఎంత సౌమ్యంగా మాట్లాడినా ఆమె మాటల్లోని వ్యంగ్యం అతడికి కొరడాతో కొట్టినట్లు అనిపించింది చూస్తానుగా రేపటి నుంచి మన ఇంట్లోనే పడుంటారుగా కళ్ళొచ్చిన తండ్రి ఏమాత్రం బాగా మసులుకుంటాడో నేను చూస్తాను అన్నాడు వెటకారంగా వెంకట్రావు మీకు ఆ అక్కర్లేదు అక్కర్లేదులండి ఇక వాళ్ళు మన ఇంట్లో ఉండరు ఎదురింటి వాళ్ళ అవుట్ హౌస్ వాళ్ళ కోసం అద్దెకి తీసుకున్నాను అందులో ఉంటారు ఇల్లు అమ్మగా వచ్చిన డబ్బు ఆపరేషన్కి పోగా మిగిలినది ఏటా వారికి వచ్చే పొలం మీద ఆదాయం బ్యాంకులో వేశాను ఆ డబ్బుతో పని మనిషి సాయంతో వారు అక్కడ నిశ్చింతగా ఉంటారు అంది స్థిరంగా కౌశల్య తను గాని ఆమెకి ఏమీ తెలియదని సొంత తెలివి లేదని అమాయకురాలని అనుకునే తను అనుకునే తన కౌశల్య ఎంత తెలివిగా నిర్ణయాలు తీసుకుంది అని ఆశ్చర్యపోయి చూస్తూ ఉండిపోయాడు వెంకట్రావు ఆమె హృదయం ఎంతగా నలిగి విసిగి ఆ నిర్ణయం తీసుకుందో అతగాడు ఎప్పటికీ గ్రహించలేడు కథ సమాప్తం మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి